ఏ చెఫ్ హాయ్ హాయ్.
ఆ చికెన్ అంతా మాకే.
సో మా పిల్లలు చూడండి, దసరా హాలిడేస్కి అయితే మా పిల్లలు అంతా వచ్చిళ్ళు.
యూట్యూబర్ యూట్యూబర్
అంటే ఇప్పుడు హాలిడేస్ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అయితే మీరు రేపే తింటారు బన్నీ.
చూడండి మంచిగా పత్తి చేను, మంచిగా హ్యాపీగా ఉన్నది. అబ్బా మాకు చెప్పకుండా వచ్చింది, వాళ్ళ పని చెప్తాం.
మాకు చెప్పకుండా వచ్చిన పని ఉంటది. ఈ రోజు మంచిగా బిస్కెట్ వేసి వచ్చిల్లు. నాకు శివన్ తీసుకెళ్ళేసి
అటే అటే అరే దూరం పోయి చెప్పాలి మనకు.
బన్నన్న కూడా బిస్కెట్ వేసిల్లు.
ఇక్కడనే ఉంటుంది.
మరి ఎట్లా ఇట్లా దారి?
అయితే వాళ్ళ వాళ్ళ ట్రాలీ అటు చక్కగా ఆడికిపోయింది. ఎందుకంటే కండక్టర్ సరే సామాన్య పెట్టింది కింద కాబట్టి అలాగే పోతుంది.
అవునా, మరి ఎట్లా ఇప్పుడు ఇళ్ళకెళ్ళి దారి తీస్తారా?
కానీ మెల్లగా నడవండి రా.
నాకే అది లేదు మరి చిన్నగా. సో మేమైతే మా వాళ్ళని దొరకబట్టడానికి వెళ్తున్నాం.
మనకు తెలియదా? ఫజల్ని మనమే ఫస్ట్ ఇక
మాకు చెప్పకుండా వచ్చి ఒక బ్యాచ్ మామూలు మామూలుగా కూర్చోలే,
మెల్లగా మెల్లగా నడవాలి.
వాళ్ళకి చెప్పులే చూడు.
మంచిగా మేము ఆడుకుందామంటే దేవేష్ పిలుచుకోరాప వాళ్ళని పిలుచుకోరాప అని చెప్పి
అయ్యా తెలియకుండా కొందరు వచ్చిళ్ళు, వాళ్ళ పని చెప్తాం ఇప్పుడు. వెయ్యి సర్ప్రైజ్.
ఇది రాజారావుది, ఇది రాజారావుది, ఇది ఇదేమో
ఇది రాజా ఉన్నదా సార్? నా ఓకే. సో ఇది మా వాళ్ళు అయితే ఈరోజు వెడ్నెస్డే, డేట్ వచ్చేసి ఇవాళ ఎంత బా, అక్టోబర్ ఫస్ట్. అక్టోబర్ ఫస్ట్కి అయితే మా పిల్లలు ఇలా ప్లాన్ చేసిళ్ళు. ఇప్పుడు హాలిడేస్ కదా, దసరా హాలిడేస్. సో ఇక్కడైతే మనకి వేప చెట్టు ఉంది, మంచిగా పచ్చని పత్తి చేనులు ఇవి. సో ఎక్సలెంట్ ఉంటుంది వెదర్ అయితే. చుట్టూ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో, చాలా బాగుంటుంది. కంప్లీట్ మనకి అక్కడ ముందైతే ఇది ముందు open cast, open cast mines complete. ఇది మైన్స్ ఏరియా అంతేనారా? సో కంప్లీట్ అక్కడ ఉంది కదా మైన్స్, అంటే బొగ్గు బొగ్గు తీస్తారు కదా, ఓపెన్ కాస్ట్ ఇది. సో కొన్ని రోజుల వరకు నాకు తెలిసి ఇదంతా పోద్ది, ఓపెన్ కాస్ట్ కాబట్టి. ఉన్నారు దొంగలు ఉన్నారు, మాకు చెప్పకుండా వచ్చిన కొందరు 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 ఉన్నారు ఇక
అది కాదు, వండుకొని తినడానికి వచ్చిరా?
చెప్పకుండా వచ్చిర్రా. వీళ్ళ సంగతి చెప్తాం కానీ అగ్గో
ఒరేయ్,
చెప్పినా మీ సంగతి ఉంటది.
మీరు వండుకునేది రేపటికా?
అంటే వీళ్ళు
దసరాకు వండుకుంటారా, ఇయాటికి వండుకుంటారా?
ఇప్పటికి రేపటికి ఆ దసరాకి అయింది.
దసరా అనుకుంటాను.
అరే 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 ఒరే వండుకొని తినుడు కాదారా?
ఓ అట్లే ఉండదు రా.
ఎనర్జీ కోసం,
ఓ
ఎంత చీటింగ్
ఎనర్జీ కోసం బయట
దీనికేనారా మీరు పత్తి చేనులకి వచ్చి బిల్డప్ ఇచ్చేది? గీ ఎగ్గు పప్పులు తెచ్చుకోవడానికి ఆరా?
ఎనర్జీ కోసం బయట తెచ్చుకున్నాం.
వచ్చి
అదిగో అదిగో పొయ్యి.
Cheating cheaters.
అంటే ఉడికేలోపు ఆరా, ఉడికేలోపు ఇదా?
ఆ, ఇది ఎనర్జీ కోసం, ఇది ఎనర్జీ.
దారి ఎంత చీటింగ్ గా చూసినా, ఎంత మోసం
మీరు మీకు అర్థమవుతుందా? మీరు ఎవ్వరూ తెలియకుండా వద్దాం అనుకున్నారు. ఇది చూడండి మొత్తం ఇండియా మొత్తం పోతుంది ఇప్పుడు.
చూసినా, ఎంత ఎంత చీటర్స్, అందరు చీటర్స్.
ఇండియా కాదు, ఆ
వీళ్ళ వల్ల మేము ఎవరి అయితే మేము ఎవరికి తెలియదు అనుకోలేదు,
చీటర్స్. మేము కండక్టర్
మీరు కొన్ని కొన్ని మిస్టేక్స్
మేము రావద్దు అనుకున్నాం మేము
అనుకున్నారా?
చేస్తారా?
ఇక్కడికి.
అరే ఏమంతు కొన్ని మిస్టేక్స్ ఎవడైనా చేస్తాడు.
ఏ సొంత పెద్దమ్మ అడిగే వచ్చిన మేము.
ఆ మిస్టేక్ ఏంటంటే గీళ్ళే ఇలా ముగ్గురు తీసుకొస్తే అసలు ఏం తెలియపు
కరెక్ట్ గానీ ఈ ప్లేస్ ఎట్లా తెలుసు? మీరే వాళ్ళు కానీ ఎవరు చెప్పిల్లు మీకు?
చెప్తారు.
సుందరమ్మ మేము వెళ్ళి ఫోన్ చేసి మేము అనుకొని వచ్చినాం మేము.
అగ్గో
నేను ఇక్కడ రాగానే ఫస్ట్ వీళ్ళు ఎందుకు లేరని అడిగిన. నేను ఇప్పుడే వచ్చిన.
ఆ నువ్వు చీటింగ్ మరి మమ్మల్ని కాల్ వచ్చిన మరి ఆయనకి చాలు వేయొచ్చు కదా,
నేను ఇప్పుడే వచ్చిన.
సరే సరే కానీ
చాలు వేయొచ్చు కదా.
ఏ చెఫ్ హాయ్ హాయ్.
ఆ చికెన్ అంతా మాకే, మీకు లేదు.
వీళ్ళ బాధ మనం
ఆ చెప్పండి,
మరి మన వచ్చింది.
మనం ఉన్న పోయినాం
ఆ చెప్పండి, మీ ఆ కూర ఎన్ని ముక్కలు ఉన్నాయి, ఎందరికి పంచుతాం అనుకుంటారు?
మేము నార్మల్ గా వచ్చినాం ఏదో అట్లా టైం పాస్ కి.
అంటే టైం పాస్కి వచ్చినా కావాలంటే రెండు మూడు కేజీలు తెచ్చుకోలేం కదరా చికెన్.
మనిషికో ముక్క.
కేజీన్నర
కేజీలోనే సరిపోతుందారా?
ఎంతమంది?
మనిషికో ముక్క రాదు మాకైతే.
రైస్ లేదా?
రైస్ ఉంది.
సో మా పిల్లలు చూడండి, దసరా హాలిడేస్కి అయితే మా పిల్లలంతా వచ్చిళ్ళు.
యూట్యూబర్ యూట్యూబర్
అంటే ఇప్పుడు హాలిడేస్ కదా, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు.
అయితే మీరు రేపే తింటారు రైస్.
చూడండి మంచిగా పత్తి చేను, మంచిగా హ్యాపీగా ఉన్నది అబ్బా. Wonderful nature, excellent nature. So ఇది చూసింది కదా ఇంత విలేజ్ అట్మాస్ఫియర్. మా విలేజ్ లో మా పిల్లలు అయితే ఇట్లా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు హాలిడేస్కి వచ్చినప్పుడు.
ఏ మామయ్య మైక్ నా దగ్గర ఉన్నది.
సో వీళ్ళంతా నా దగ్గర కూడా ఉంటున్నారా? మీ మాటలు వినబట్టి నా మాటలు వినబట్టి. సో ఇది ఫైనల్గా ఏంటంటే పిల్లలు బాగానే ప్లాన్ చేసింది కానీ అరే మరి అట్లా చెప్తే మీకు థమ్స్అప్ అనేది తెచ్చి చూడాలి కదరా.
కంటెంట్ కంటెంట్ వస్తుంది.
థమ్స్అప్లో తెత్తా తెప్పిద్దాం కానీ బండి ఉన్నదిలే కానీ.
దానిలో వాటర్
సో ఇది సో ఫైనల్గా అయితే మా పిల్లలు రీచ్ అయ్యారు. ఒరే హాఫ్ హాఫ్ తినండి, ఓ ఫుల్గా తినొచ్చు మీరు.
ఫుల్గా తినగుల్లి, మళ్ళీ చికెన్ తినాలి కాదురా.
ఓ ఇది కూడా అదే ఓకేనా? ఫుల్గా తింటాను మరి చికెన్ అది తినద్దు,
అది ఫుల్ తిన్నావా నువ్వు?
కేవలం వీళ్ళ ముగ్గురు ఇద్దరు
బయట తినకంటారా, బయట తినకండి.
దొరికిపోయింది.
రావాల్సి వచ్చింది.
సో అది మీరు చేసిన మిస్టేక్ చూసిన ఎంత పెద్ద మిస్టేక్ చేసినారా
అది కథ. ఇంటెలిజెంట్ వాళ్ళు
అస్సలు. మీ మీ బ్యాచ్ లా మీ బ్యాచ్ లో షార్ప్ క్యాండిడేట్స్. ఏ వెళ్దాం వెళ్దాం కానీ ఇవాళ కొంచెం ఏందిరా ఎట్లా ఎట్లా ప్లాఫ్ అయింది మీ ప్లాను?
కొంచెం
మను ఎవరు?
ఏ నా వల్ల ఎట్లా అయిందిరా? నేను వద్దురా అంటే నన్ను జోక్ కాదు, నేను రానంటావు ఎంబడ వీళ్ళు ముగ్గురు చూడు పరిశాన్ చేస్తున్నారు.
కారం ఎక్కువైంది అనుకో, తక్కువైందా?
కారం ఎంత?
ఆ అట్లా అట్లా దొరికిపోయారు మీరు.
ఉప్పు ఉప్పు సరిపోయిందా? మరి వాటర్ ఎక్కువ వస్తుందా?
అరే అది ఉప్పు కారం ఉప్పు కారం సరిపోడు కాదురా.
ఫ్రై అయింది
ఓ వండొచ్చిన వాళ్ళేనా ఇక్కడ? అరే ఎందాక వచ్చింది ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేయి.
అయిపోయింది మాక్సిమం. కొన్ని వాటర్ పోసినాం ఇప్పుడే.
వాటర్ పోసిన ఇప్పుడే.
అరే కొంచెం ఆగాల్సిందా?
వాటర్ తక్కువైనా ఆ క్యాన్ తీసిపోయాను రండి.
ఆ లేదు లేదు లేదు.
అది కాదు, ఉప్పు ఉప్పు కారం ఉప్పు కారం
ఆహా చికెన్ కర్రీ మాత్రం సూపర్ ఉన్నది.
స్మెల్ వస్తుందా?
సరిపోకపోయినా పర్లేదు,
ఆ
ఇట్లా ముక్కు
కాకపోతే ఉడకాలి.
స్మెల్ ఇంకా స్మెల్ రాలేదు.
లోపల స్మెల్ ముందు. ఫ్రై అయిపోయింది మొత్తం, అది ఇప్పుడు వాటర్ వేసి
ఆ ఓకే ఓకే అయితే బాగానే ఉంటది, ఎక్సలెంట్ ఉంటది, don't worry.
అది ఉడికితే అయిపోయా, ఉప్పు కారం సరిపోయినా ఏం కాదు.
మేము చిన్న పిల్లలు వండుకుంటే ఈ వచ్చి మా మా అన్న ఆగం చేస్తాను ఫ్రెండ్స్.
అరే ఏం దేవాన్షు నీకు ఏలే పప్పు
వీళ్ళని ఇక్కడ బొమ్మలండి
తిన్నావా? Okay okay.
పెద్దవాళ్ళు.
ఏ ఈ సాస్ ఎందుకు ఇంకా?
సూపర్. మీరు అసలు ఆయిల్ మొత్తం ఇలా పోతుంది.
Water can.
పోయిందా?
ఇంకా
పోయిందానే.
పోలే పోలే ఇంకుంది.
ఇది ఎవరికి?
వీళ్ళు మొత్తం రీసెర్చ్ చేస్తే పెద్దలంతా వేయాలంటే.
చలో చలో
ముందు అయిపోయేదిగా ఆ బియ్య బాటిల్ నీళ్ళు
సరే. సో ఫైనల్ అయితే
మంచిదే బాబాయ్, అవి క్యాప్ పెట్టలే అందుకే. లొకేషన్ చెప్పు బాబాయ్.
సో ఇది లొకేషన్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే డిస్లైక్ కొట్టి వీళ్ళకు చలో.
అల్వా
I G statue.
ఇది కాదు, ఇది కాదు,
ఎదురోట్ల గడ్డ మీ చిన్నప్పుడు ఇక్కడికి ఇది పోవడానికి వచ్చేది. అడుగు అడగరాదు.
అయినా కూడా చిన్నప్పుడు వాళ్ళ చిన్నప్పుడు
బర్రెలు కొట్టుకొచ్చేది, బర్రెలు కొట్టుకొచ్చేది, కొట్టుకొచ్చేది ఇక్కడికి.
బర్రెని కొట్టుకొచ్చి మనం ఎక్కడ పోయేదన్నా?
కాదు ఫ్రెండ్స్, ఇదంతా ఒకప్పుడు ఇదంతా మాదే ఉండే ఫ్రెండ్స్. మా తాత వాళ్ళ తాత వాళ్ళ నాన్న అప్పులు అప్పులు పాలై పది రూపాయలకి ఇదంతా
అప్పుల పాలు కాదు, వాడు ఎవడికో తాగబోయింది అమ్ముకున్నాడు ఫ్రెండ్స్.
ఆ తాగబోయించడానికి ఇదంతా చేసినాడు ఫ్రెండ్స్. దసరాకు పార్టీ ఇవ్వడానికి వానికి తాగబోయించడానికి ఇదంతా చేసి అమ్మేసింది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు మేము ఇప్పుడు అరువుకు రావాల్సి వచ్చింది.
పోనాలి. ఏ చోటు రండి రా ఫ్రెండ్స్.
సరే
ఏ కొట్టింది అనుకో,
ఏ ఇంకేంది తీసుకొచ్చినాం కదా. ఏ మళ్ళా మళ్ళా వద్దాం, మళ్ళా మన కార్లు అటు వేరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇద్దాం, ఓకేనా?
ఊరికంటే తీసుకొచ్చినావు. అరే రేపు మళ్ళీ పెద్ద ప్లాన్ చేద్దాం, అందరం అవుతాం రండి.
మళ్ళీ వేరే చోటుకి ఎక్కడికన్నా
మళ్ళీ
తీసుకెళ్దాంపా, తీసుకెళ్తాపా, మన చేపలకు పోదాంపా ఫిషింగ్.
చేపలు పంపాలి.
అరే నెక్స్ట్, అరే తీసుకెళ్తేనే, అరే జోక్ కాదు. సరే సరే రండి ఇక. సరే సరే బాయ్
బాయ్ బాయ్ చలో.
బాయ్ టాటా. చలో.
అది ఏంటనుకున్నావు, మేము నడవలేక.
ఏ రాండ్రా.
దా దా రామకృష్ణ దా.
సో ఇది ఎక్సలెంట్ ఉన్నది, నేచర్ అయితే చాలా బాగుంది, సూపర్.